హలో అండి అందరికీ, welcome to my channel Unfiltered Chronicles by Sujatha. ఇది డే 3 వ్లాగ్. డే 2ది పెట్టాను కదా, ఆయన ఆర్ఎస్ఎస్ ఆయన వచ్చి మాట్లాడిన తర్వాత మళ్ళీ ప్రవచనం అది జరిగింది. డిన్నర్ చేసి మళ్ళీ అందరం వెళ్ళి పడుకున్నాం. డే 3 కూడా అలానే మార్నింగ్ ప్రవచనం జరిగింది. కాసేపు అవ్వంగానే ఇలా శ్రీరాముల వారి కళ్యాణం చేశారండి. మేము ఈ 11 డేస్ ఇక్కడ ఓన్లీ ప్రవచనాలు, స్వామివారి ఆరాధనలో మాత్రమే ఉన్నాము. స్నానాలు అవి చేసుకోవడము, ఆ నదికి వెళ్ళి స్నానాలు చేయడము, మ్యాక్స్ ఇవే జరిగాయి అన్నమాట. మిగతా టైముల్లో కాసేపు రిలాక్స్ అవ్వడం, డిన్నర్, భోజనాలు అవి చేయడం, ఇంక ఇదే జరిగింది. ఈ 11 డేస్ స్వామివారి ఆరాధన మాత్రమే మేము చేసుకున్నామండి. ఎంత బాగా జరిగిందంటే మాకు 11 డేస్ ట్రిప్. నేను ఎవ్రీడే అయితే వ్లాగ్ తీయలేకపోయాను. ఎందుకు అంటే నాకు పిల్లవాడితో కొంచెం ఇబ్బంది అయిపోయింది. వాడెక్కడా ఉండనివ్వడు, కూర్చొనివ్వడు, అసలు చాలా ఇబ్బంది పెట్టాడు. కానీ రామాయణం మాత్రం ప్రతి ఒక్కరు వినాల్సిందే. ఆ రోజు పాదుకల పట్టాభిషేకం జరిగింది. ఆ సాయంత్రం అందరం కలిసి అక్కడ చిన్న ప్రదక్షిణ లాగా చేసుకొని ఆ పాదుకలను మళ్ళీ యథాస్థానంలో పెట్టి దానికి కాస్త అభిషేకాలు అవి అన్నీ జరిగాయి అన్నమాట. నిజంగా అంటే ఇలా వీడియోలో పెట్టడం ఏమో కానీ లైవ్లో మాత్రం చాలా అదృష్టం మాకు అని అనిపించింది అనమాట. అలా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సేమ్ రామాయణం ప్రవచనం అది జరిగిందండి. దాని తర్వాత మేము ఈవినింగ్ మాత్రం మేము ఇలా బోటింగ్కి వెళ్ళాను. నేను కంటిన్యూగా ఇంకా అదే వ్లాగ్ రొటీన్ అయిపోయింది కాబట్టి నేను ఇంకా మార్నింగ్ది పెట్టలేదు. ఈవినింగ్ ఇలా బోట్ షికారు వెళ్ళాము అందరం కలిసి. మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది, అందరం కలిసి వెళ్ళాము. చాలా ఫన్ అనిపించింది. కానీ వాడు చాలా లాంగ్ లాంగ్ అని తీసుకెళ్ళి ఒక బ్రిడ్జ్ దాటి చాలా ఒక టర్న్ తీసుకుని మళ్ళీ తీసుకొచ్చి దింపేశాడు. కానీ అది కూడా కొంచెం ఫన్ అనిపించింది నాకు రైడ్ కాసేపు. అది అయిపోయిన తర్వాత ఇదంతా ఘాట్ అన్నమాట. చాలా ఉన్నాయి ఇక్కడ రకరకాల పేర్లతో, హనుమాన్ ఘాట్, లక్ష్మణ ఘాట్ అని చెప్పి. ఇందాక ఒక షిప్ లాగా కనిపించింది కదా, అది పెద్ద బోట్ అనమాట. పార్టీస్ ఏమైనా చేసుకోవచ్చు. అసలు సన్ చూసారా ఎంత బాగుందంటే ఆ వ్యూ నాకు భలే నచ్చిందండి. నిజంగా చాలా బాగుంది. కాసేపు మా అబ్బాయి వాటర్లో చేయి పెడతానని చెప్పి ట్రై చేస్తానన్నాడు, కానీ నేను వద్దని చెప్పాను. ఊరికే అలా పక్కన కూర్చోబెట్టుకున్నాను. బాగుంది. అక్కడ కూడా మంచిగా టైం పాస్ అయింది మాకు. ఎక్కడికెళ్ళు ఈ ఏజ్ పిల్లలతోని ఇంకా తప్పదు మనకి. తర్వాత హారతులు అన్నమాట, సరస్వతి నది హారతులు అయ్యాయి. ఆ తర్వాత ఈవినింగ్ మళ్ళీ రిటర్న్ మేము మా హాల్కి వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడ ప్రవచనాలు జరిగాయి. ఆ నైట్ మేము కాసేపు అందరం హౌజీ ఆడుకున్నాం. డిన్నర్ అది చేశాక చాలా బాగా టైం పాస్ చేసాం. అంటే మేము ఇలా ఫన్ చేసాము, వైదికంగా కార్యక్రమాలు అవన్నిట్లో పాల్గొన్నాము. చిన్న చిన్న యాక్టివిటీస్లో ఉన్నాము. మళ్ళీ గుడికి వెళ్తున్నాము, దర్శనాలన్నీ చేసుకుంటున్నాము, రిటర్న్ అవుతున్నాము. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ బాగా నచ్చింది అనుకుంటున్నాను. కంటిన్యూషన్ నేను మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ప్లీజ్ మీకు ఇది కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. Please do like, subscribe to my channel Unfiltered Chronicles by Sujatha. మీ సబ్స్క్రైబే మాకు బూస్ట్ అనమాట. Thank you for watching.